idtv మన ఉనికి మన వాణి.
జనసేనాని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan చిన్న కొడుకు Mark Shankar అగ్ని ప్రమాదంలో చిక్కుకున్నాడు. సింగపూర్లో ఉంటున్న మార్క్ స్కూల్లో జరిగిన ఫైర్ యాక్సిడెంట్లో ఇరుక్కున్నాడు. అతని కాళ్లు చేతులకు తీవ్ర గాయాలయ్యాయి. ఈ విషయం తెలుసుకున్న సందర్భంలో పవన్ ప్రజాసేవలో ఉన్నారు. ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని సింగపూర్ వెళ్లేందుకు పవన్ రెడీ అయ్యారు. సింగపూర్లో జరిగిన అగ్ని ప్రమాదంలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan చిన్న కొడుకు మార్క్ శంకర్కు తీవ్ర గాయాలయ్యాయి. మార్క్ చదువుతున్న స్కూల్లో ఈ ఘటన జరిగింది. మార్క్ ఊపిరితిత్తుల్లోనికి పొగ వెళ్లిన కారణంగా అతను అస్వస్థతకు గురయ్యాడు. ఈ క్రమంలో కాళ్లు చేతులకు మంటలు తగిలి మరింత గాయాలయ్యాయి. మార్క్ను తక్షణమే సమీపంలోని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న Pawan Kalyan తల్లడిల్లిపోయారు. సింగపూర్లో తన కొడుకుకు అందుతున్న వైద్యంపై వకాబు చేశారు. ఎప్పటికప్పుడు విషయాన్ని తెలుసుకుంటూ ఉండాలని సన్నిహితులను పురమాయించారు. అయితే చిన్న కొడుకు మార్కుకు తీవ్ర గాయాలైన విషయం తెలియగానే పవన్ సింగపూర్ వెళ్తారని అంతా అనుకున్నారు. కానీ అప్పటికే ప్రజా కార్యక్రమాలకు సంబంధించి ఉప ముఖ్యమంత్రి హోదాలో పవన్ హాజరు కావాల్సిన ఈవెంట్లు ఏర్పాట్లు పూర్తయ్యాయి. పైగా ఖచ్చితంగా తాను హాజరవుతానని చెప్పిన కార్యక్రమాలవి. ఆ కార్యక్రమాలు, సభలు అన్ని పూర్తి చేసుకొని వెళ్తానని చెప్పినట్లుగా అధికారులకు, జనసేన సైనికులకు స్పష్టం చేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఇప్పటికే ఏర్పాట్లు పూర్తయిన అన్ని కార్యక్రమాలకు హాజరై ఆ తర్వాతే సింగపూర్ వెళ్తానని తేల్చి చెప్పారు. ఆ ప్రకారంగానే అధికారులు కూడా ఈవెంట్లు త్వర త్వరగా పూర్తయ్యేలా చర్యలు తీసుకుంటున్నట్లుగా సమాచారం. మార్క్ శంకర్కు తీవ్ర గాయాలైన విషయంపై మెగా కుటుంబ సభ్యులు కూడా స్పందించినట్లుగా సమాచారం. సింగపూర్లో ఉన్న మార్క్ గురించి క్షణక్షణం తెలుసుకుంటున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అవసరమైతే తక్షణమే సింగపూర్కు వెళ్లేలా ప్రణాళిక కూడా సిద్ధం చేసుకున్నట్లుగా తెలుస్తుంది. మరోవైపు మార్క్ త్వరగా కోలుకోవాలంటూ పవన్ అభిమానులతో పాటు మెగా అభిమానులంతా భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేసుకోండి.